Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
పాన్ ఇండియా ఫ్యాంటసీ ప్రపంచంగా ప్రత్యేకమైన సెట్లతో, ఇంతవరకు చూడని పోరాట ఘట్టాలతో ఎంతో ప్రతిష్టాత్మకంగా తెరకెక్కుతోన్న చిత్రం విశ్వంభర. అగ్ర కథానాయకుడు చిరంజీవి, అందాల తార త్రిష జంటగా వశిష్ఠ దర్శకత్వంలో యూవీ క్రియేషన్స్ నిర్మిస్తోన్న ఈ చిత్రం శరవేగంగా షూటింగ్ జరుపుకుంటుంది. వచ్చే ఏడాది సంక్రాంతి సందర్భంగా జనవరి పదిన ప్రేక్షకుల ముందుకు రానున్న ఈ Cinema సెట్లో ఎన్ని సవాళ్లు ఎదురైనా రాజీ పడకుండా చిత్రీకరణ జరుపుకుంటుంది. ఇక విషయానికి వస్తే మెగాస్టార్ ఏ పని చేసినా మనసు పెట్టి బెస్ట్ రిజల్ట్ కోసం పనిచేసే హీరో. విశ్వంభరాలో ఇంటర్వెల్కు ముందు వచ్చే ఫైట్ ఎంతో స్పెషల్ అట. అందుకే ఆ పోరాటాన్ని నభూతో నా భవిష్యత్తుగా ఫైట్ మాస్టర్స్ రామ్ లక్ష్మణ్ నేతృత్వంలో భారతీయ సినిమాల్లో ఇప్పటి వరకు చూడని రీతిలో చిరంజీవి కొంతమంది ఫైటర్లపై ఈ పోరాట ఘట్టాన్ని ఇరవై ఆరు రోజుల పాటు చిత్రీకరించినట్లు ఇండస్ట్రీ అంతా మారుమోగుతోంది. ఈ ఫైట్ కోసం ప్రొడక్షన్ డిజైనర్ ఏస్ ప్రకాష్ యాభై నాలుగు అడుగుల ఎత్తున్న హనుమాన్ విగ్రహంతో పాటు ఓ భారీ సెట్ను రూపొందించారట. చిరంజీవి కెరియర్లోనే ఒక ఫైట్ కోసం ఇరవై ఆరు రోజులు కేటాయించడం ప్రప్రథమం. ప్రేక్షకుల్ని మంత్రముగ్ధుల్ని చేసే ఈ పోరాట ఘట్టం సోమవారంతో పూర్తయింది. చూద్దాం total cast and crew creativity mind సెట్తో చేస్తున్న ఈ విశ్వంభర ఎంతటి సంచలనం సృష్టిస్తుందో, పాన్ ఇండియా మూవీగా మెగాస్టార్ను ఏ రేంజ్లో నిలబెడుతుందో.